ఈరోజు మనము కణచక్రంలోని దశలు చూద్దామండి. కణము కణవిభజన చెందేటప్పుడు ఈ కింది దశలు కలిగి ఉంటుంది. మొదటిదేమో ప్రథమ దశ, మధ్య దశ, తర్వాత చలన దశ, చివరికేమో అంత్య దశ వస్తుంది. ఒక్కో దశలో వచ్చే మార్పులు పరిశీలించుకుంటూ వస్తే ప్రథమ దశలో కేంద్రకంలో ఉన్న క్రోమాటిన్ వల్ల తెగిపోయి చిన్న చిన్న ముక్కలుగా మారుతుంది. ఇలా తెగిపోయిన చిన్న చిన్న ముక్కల్ని మనం క్రోమోజోమ్స్ అంటున్నాము. తర్వాత దశ మధ్య దశను పరిశీలించినట్లయితే మధ్య దశలో క్రోమోజోమ్స్ అన్నీ కూడా ఒక వరుస క్రమంలో అమరి ఉంటాయి. ఈ నిర్మాణాన్ని మనం మధ్య ఫలకం అంటున్నాము. మధ్య దశ తర్వాత వచ్చే దశను చలన దశ అంటున్నాము. ఈ దశలో క్రోమోజోమ్స్ సెంట్రియోల్స్ లేదా కండె పరికరం సహాయంతో రెండు వైపుకి రెండు ధృవాల వైపు లాగబడుతూ ఉంటుంది. ఇలా క్రోమోజోముల యొక్క చలనము మనకి చలన దశలో గమనించవచ్చు. చివరిగా అంత్యదశలో రెండుగా చీలిపోయిన క్రోమోజోము రెండు జట్లు కూడా రెండు కేంద్రకాలుగా మారిపోతాయి. ఇప్పుడు మనకున్న చిన్న మోడల్ ద్వారా మధ్య దశలో నుంచి చలన దశలోకి క్రోమోజోమ్స్ ఎలా మూవ్ అవుతాయో చూద్దాండి. ఇక్కడ మనకున్న ఈ మోడల్ పరిశీలించండి. ఈ మోడల్లో మనకి ఎరుపు రంగులో కనిపిస్తున్న ఈ నిర్మాణాలని క్రోమోజోమ్స్గా భావిస్తున్నాము. ఈ క్రోమోజోమ్స్ అన్నీ వచ్చి వరుస క్రమంలో అమరి ఉన్నాయి. ఈ నిర్మాణాన్ని మనము మధ్య ఫలకము అంటున్నాము. పసుపు కలర్లో కనిపిస్తున్న ఈ తాడులేమో కండె పరికరాన్ని సూచిస్తాయి. ఇప్పుడు కణము మధ్య దశ నుంచి చలన దశకు ప్రవేశించినప్పుడు కండె తంతువులు సంకోచించడం వల్ల క్రోమోజోమ్స్ రెండు చెట్లు రెండు సెట్స్ లాగా విడిపోతాయి. విడిపోయిన రెండు భాగాలు కూడా రెండు ధృవాల వైపు లాగబడతాయి. ఈ విధంగా కణము మధ్య దశ నుంచి చలన దశలోకి ప్రవేశిస్తుంది. ఈ మోడల్ని మళ్ళీ మనం తిరిగి రీఅరేంజ్ చేసుకోవచ్చు. ఇలా అమర్చినప్పుడు క్రోమోజోమ్స్ అన్నీ కూడా మళ్ళీ మధ్యకు వచ్చేస్తూ ఉంటాయి. దీని తయారీకి ముందుగా వెనక పక్కనేమో పైన కింద రెండు హోల్స్ పెట్టేసుకుంటాము. మధ్య భాగంలోనేమో వచ్చిన రెండు తాళ్ళు మొత్తం కూడా ఇక్కడ జాయింట్ చేస్తాము. ఈ రెండు ధృవాలు లాగినప్పుడేమో క్రోమోజోమ్స్ దూరంగా లాగబడుతూ ఉంటాయి. మధ్య భాగం లాగినప్పుడేమో క్రోమోజోమ్స్ మళ్ళీ తిరిగి దగ్గరికి వస్తూ ఉంటాయి. దీని ఆధారంగా మనము కణములో క్రోమోజోమ్స్ యొక్క చలనాన్ని పరిశీలించవచ్చు.